Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్ నేను మ్యారేజెస్ చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సనల్ తాలూకా పర్సనల్ లైఫ్ కోసం చెప్తాను, హెల్త్ ఇష్యూస్ చెప్తాను, what is what మొత్తం అన్నీ చెప్తానండి. మీకు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే రేపు ఆగస్ట్ 15th రేపు కదండి. అసలు రేపు ఆగస్ట్ 15కి చూసే వ్యూయర్స్ యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి, అసలు చూసే వ్యూయర్స్ ఆలోచనలు ఎలా ఉంటాయి, నెక్స్ట్ ఏంటంటే చూసే వ్యూయర్స్ లైఫ్ రేపు ఎలా ఉండబోతుంది, చూసే వ్యూయర్స్ లైఫ్ అంటే వాళ్ళలోని ఏం జరుగుతుంది రేపు ఆగస్ట్ 15న చూసే వ్యూయర్స్ ఎలా ఉంటారు. చూసే వ్యూయర్స్ అనే కాదు, ఇది కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఎవరికైనా రెజినేట్ అవుతుంది. ఎలా ఉంటుంది? Universe gratitude gratitude gratitude. Please accurate reading for my collective. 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 Universe gratitude gratitude. August 15న చూసే వ్యూయర్స్ మా కలెక్టివ్స్ లైఫ్ ఎలా ఉంటుంది, లైఫ్ ఎలా ఉంటుంది? Reconsider, don't stop, no, forgiveness, you are ready, success, peaceful resolution, opportunity, look, ask for a sign, Take action. Reconsider అంటే మీరు ఇప్పటి వరకు ఏమైతే జరిగిందో వాటి గురించి ఆలోచిస్తారు. ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అని అంటారు. అసలు పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది, మీరు దేని గురించి అయితే ఎప్పటి వరకు ప్రయత్నించారో దాని విషయంలో స్టాప్ చెయ్యొద్దు, మీకు అది దక్కుతుంది కానీ స్టాప్ చెయ్యొద్దు అని చెప్తున్నారు. ఇంకేం చెప్తారు ఏంజల్స్? Universe gratitude, gratitude. ఇప్పుడు టారోట్ ఇది చూస్తూ, డెక్ చూస్తూ చెప్తానండి.
జై శ్రీరామ్.
టారోట్ డెక్ అయితే చూసి చెప్తా నేను మీకు. రీకన్సిడర్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? రీకన్సిడర్ అనుకుని ఏంజల్స్ ఎందుకన్నారు? Angels gratitude, gratitude, universe gratitude, gratitude. Thank you universe, thank you angels, thank you universe, thank you angels, thank you universe, thank you angels. Reconsider అని ఎందుకన్నారు? రేపు what is my for my collective reading, what is రేపు అసలు వాళ్ళకి ఎలా ఉండబోతుంది? రీకన్సిడర్ అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు రేపు అయితే మీరు ఆగస్ట్ 15th ఎలా ఉంటుందంటే మనీ పరంగా స్ట్రగుల్స్ అవుతారు. నెక్స్ట్ ఏంటంటే మీ ఫీలింగ్స్ హిడెన్గా పెట్టుకుంటారు, బయటకైతే చెప్పరు, దాచిపెట్టి ఉంచుకుంటారు. కొంతమంది మనీ పరంగా స్ట్రగుల్ అవుతారు, కొంతమంది పర్సన్ ఇష్యూలో స్ట్రగుల్ అవుతారు. మీ పర్సన్ కొంతమంది మిమ్మల్ని హిడెన్గా ఉంచి లవ్ చేస్తారు, కానీ వాళ్ళు మీకు దూరంగా ఉండడం వల్ల మీరు చాలా స్ట్రగుల్ అవుతారు. ఇలాంటిది అయితే కనిపిస్తుంది. ఏదైతే అంటే మీరు ఈ మనీ ఇష్యూ అవ్వని లేదు అంటే మనీ విషయంలో కష్టపడడానికి ప్రయత్నించండి. ఇప్పుడు వరకు కష్టపడుతున్నారు, బట్ మనీ కొంతమందికి పోయింది. ఆ అమౌంట్ విషయంలో కూడా మీరు కెరియర్ ఫోకస్లో పెట్టి కెరియర్ కోసం ఆలోచించి ముందుకు వెళ్ళండి అని యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్ విషయంలో కూడా మీరు వస్తారు, కానీ దాని గురించి అలా అదే ఆలోచించుకొని ఉండొద్దు, కొంచెం కెరియర్ ఫోకస్లో పెట్టండి అని చెప్తున్నారు. ఇంకేం చెప్తారు? Don't stop. Clarification card ఎలా ఉంది? Don't stop clarification card.
మీరు న్యూ బిగినింగ్ చెయ్యాలి, కొత్త ఆలోచనలు మీలో పెట్టాలి. మీ పర్సన్ ఇష్యూలో న్యూ రీయూనియన్ అవ్వాలి. లేదు కెరియర్ ఫోకస్లో కూడా కొత్త కొత్త ఆలోచనలతో మీరు కెరియర్ని స్టార్ట్ చేయమనుకొని మీకైతే ఏంజల్స్ చెప్తున్నారు. No clarification card, no clarification card. మీరు బాధపడకండి, నెగిటివ్ ఆలోచనల్లో ఉండైతే బాధపడొద్దు అని చెప్తున్నారు. మనీ సేవ్ చెయ్యాలి అని చెప్తున్నారు. నెగిటివ్గా ఉండొద్దు, మనీ సేవింగ్ చేయాలి, డబ్బులు పోయాయని సఫర్ అవ్వద్దు అని అయితే ఇక్కడ చెప్తున్నారు. Forgiveness clarification card, forgiveness clarification card. రేపటి నుంచి అయితే మీరు మనీ సేవింగ్ చెయ్యాలి, రేపు మనీ సేవింగ్ చెయ్యాలి అని చెప్తున్నారు. ఫర్గివ్నెస్, యూనివర్స్ గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ అంటే క్షమించాలి, దేన్నైనా సరే క్షమాగుణం ఉండాలి, మొండితనం పనికి రాదు అని యూనివర్స్ చెప్తున్నారు. ఇంకేమంటారు చెప్పండి universe? Equal give and take ఇవ్వాలి, బ్యాలెన్సింగ్ చెయ్యాలి. కోపాలు తోపాలు లేనిపోని అనుమానాలు పెట్టుకుంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకే నెగిటివ్ థాట్స్ ఇక్కడ వద్దు అని చెప్తున్నారు. You are ready అని ఎందుకన్నారు యూనివర్స్? You are ready. చూసారా, కెరియర్ ఫోకస్లో ఉండేవాళ్ళు కెరియర్కి మీద ఇంట్రెస్ట్ పెట్టండి, హెల్పింగ్ చెయ్యండి. హెల్పింగ్ ఎవరికో మీరు చేస్తారు రేపు ఆగస్ట్ 15న. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు. కొంతమంది ఏంటంటే పర్సన్స్ ఇష్యూస్లో కొంచెం ఒకరు అంటే విసిగించడం వల్ల కూడా కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో వెళ్ళిపోతారు. జాగ్రత్తగా ఉండండి. కానీ వాళ్ళు వెళ్ళారు అని లేనిపోని అనుమానాలు పెట్టుకొని బుర్రను పాడు చేసుకోవద్దు. వాళ్ళు వచ్చినట్లుగా అయితే ఫర్గివ్నెస్ మీలో ఉంటే మీ లైఫ్ అనేది బాగుంటుంది అంటున్నారు. ఒకటండి, మీ ఎవరైతే సైకో మైండ్ సెట్స్ కొన్ని ఉన్నాయి, మీ పర్సన్ గురించి ఆలోచించి సైకో మైండ్ సెట్స్ వాళ్ళకి మాత్రం ఫర్గివ్నెస్ అనేది మీ మీదే డిపెండ్ అయ్యి ఉన్నది. సైకోలు ఎవరు, మంచి వాళ్ళు ఎవరు, వ్యక్తిత్వం ఏంటి, అసలు చెప్పింది వింటారా లేదా, మీ పర్సన్ ఇష్యూలో నాలుగు గోడల మధ్యలోనే గొడవలు ఉంటాయా ఏంటి అసలు పరిస్థితి అనేది చూసుకొని మీరు ఏదైనా సరే ఫ్రంట్ స్టెప్ వేయాలి అని ఏంజల్స్ మాత్రం చెప్తున్నారు. You are ready.
Changing, you are ready. Changing, changing అండి, చేంజెస్ వస్తాయి. మీరు రెడీగా ఉండండి. మీలో ఇప్పటి వరకు స్ట్రగుల్స్ అయినవి, బాధలు పడేవి, గొడవలు అయితే గొడవల విషయంలో, వాటన్నిటి విషయంలో కూడా చేంజెస్ అనేవి వస్తాయి అనుకొని యూనివర్స్ అయితే చెప్తున్నారు. దాని గురించి మీరైతే రెడీగా ఉండండి. మీకు అనుకునే విధంగానే అన్నీ మలుచుకుంటాయి అని చెప్తారు. Success, success, clarification card, success, clarification card. మీకు ఓల్డ్ పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. ఫాస్ట్ ట్రావెలింగ్ చేసుకుంటూ మీతో రీయూనియన్ చేస్తారు అని చెప్తున్నారు. సక్సెస్ అవుతుంది. మీకు కావాల్సిన కెరియర్ విషయంలో కూడా మీతో మీ దగ్గరికి మీరు ప్రేమించిన కెరియరే మీకు వస్తుంది. I mean ప్రేమించడం అంటే ఒక్క పర్సనే కాదు, జాబ్ పరంగా కూడా మీకు లవ్వబుల్గా కొంతమంది కొన్ని కొన్ని సక్సెస్ అనేవి ఉంటాయి కదా, మీ జాబ్ పరంగా కూడా వస్తుంది. మీకు మీరు దేన్ని ఇష్టపడతారో అది మీ దగ్గరికి వేగంగా వస్తుంది అనుకొని చెప్తున్నారు. Peaceful resolution, peaceful resolution, clarification card. మీరు పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటే మీకు అన్నీ రియూనియన్ అవుతుంది. ఫ్యామిలీతో సైతం రియూనియన్ అవుతుంది, హ్యాపీగా ఉంటారు. కానీ కొంత మిస్సింగ్ ఎనర్జీస్ ఉంటాయి. మీరు చాలా ప్రశాంతంగా ఉంటే అన్నీ కూడా మీకు హ్యాపీ మూమెంట్స్ వస్తాయి అని చెప్తున్నారు. ఫ్రీడమ్ వస్తుంది అని చెప్తున్నారు. ఆపర్చునిటీ, ఆపర్చునిటీ, మీకు ఏదైతే రావాలి అనుకుంటున్నారో, దేని గురించి అయితే వెయిట్ చేసుకొని కూర్చుంటున్నారో అది ఖచ్చితంగా మీకు వస్తుంది మీ దగ్గరికి అని చెప్తున్నారు. Look for a sign. Yes, మీకు న్యాయం జరుగుతుంది. మీరు దేని గురించి అయితే కోరుకుంటున్నారో ఆ విషయంలో మీకు అనుకూలంగా మార్పులు ఉంటాయి అని చెప్తున్నారు. Take action, take action. Yes, action వస్తుంది, దగ్గరలోనికే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి కూడా ఏంటంటే మీకు చాలా బలంగా ఉంటారు, నమ్మకంగా ఉంటారు, మీకు బలంగా ఉంటుంది. ప్రజెంట్ మీరు దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో అవన్నీ కూడా మీకు రియూనియన్ అవుతాయి అని చెప్తున్నారు యూనివర్స్ అయితే.